హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో నేను ఎలా చేస్తానో చెప్తాను. ముందు బెండకాయలు సన్నగా తరిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలండి. కొంచెం తాలింపు గింజలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అంటే నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, పెద్ద ఉల్లిపాయలు. ఇవి కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవి బాగా వేగనవసరం లేదు, కొంచెం మగ్గినట్టయితే చాలు. ఇక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు దీంట్లో వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇక వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే అడుగంటకుండా మాడకుండా చూసుకోవాలి. బెండకాయల్లో ఎప్పుడూ కూడా సాల్ట్ ముందే వేయకూడదండి. పసుపు ముందు వేసినా కూడా అవి మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా అనిపించవు అన్నమాట. అందుకని ఎప్పుడు కూడా ఉప్పు పసుపు అనేది బెండకాయ ఫ్రైలో ముందు వేసుకోకూడదు. ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి దగ్గర అవ్వగానే. ఇక కొంచెం ఇవి దగ్గర పడగానే నాలుగు పచ్చిమిర్చీలు పొడవుగా సన్నగా చీల్చుకొని దాంట్లో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది కారం కారంగా తింటుంటే. ఇక తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇక దీంట్లోకి పసుపు వేసి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేనైతే దీంట్లో కొంచెమే వేస్తున్నానండి, ఎందుకంటే నేను కారంలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు బెండకాయ ఫ్రైలో తక్కువే వేసుకుంటున్నాను. రుచికి సరిపడా చూసి వేసుకోవాలి. దీని తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కారం, ఈ కారం వచ్చేసి ఎండు కొబ్బరి కొంచెం, జీలకర్ర, ఇంకా చిన్నులపాయ రెమ్మలు, కొద్దిగా కారం, ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నానండి. చాలా బాగుంటుంది. ఇంకా ఈ కారం వేడి వేడి అన్నంలో తింటే ఈ బెండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.